Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ఎన్నికల్లో చెప్పిన ప్రకారమే 4,000 రూపాయలకు పింఛన్ పెంచాము అని చెప్పి ఆ పెంచిన పింఛన్ ఇస్తూ ఉన్నారు. కానీ మరొక వైపు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పెన్షన్లలో భారీగా కోతలు పెట్టారు. నిబంధనల పేరిట దాదాపు 1,60,000 మందికి పెన్షన్లు తీసేశారు అని. అండ్ ఇప్పుడు కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే అవకాశం లేదు. ఇప్పటికే పింఛన్లు అప్లై చేసిన 2 లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్తగా అప్లై చేసే అవకాశం లేదు. అప్లై చేసిన 2 లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు 1,60,000 మంది పెన్షన్లు తీసేశారు అని వైసీపీ అయితే విమర్శలు చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ ఓవరాల్ పింఛన్ల ఎపిసోడ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మరో భారీ ట్విస్ట్ ఇస్తోంది పింఛన్దారులకు. ఏంటది? రేపు ఎల్లుండి పింఛన్ల తనిఖీ చేయబోతూ ఉన్నారు. సో అనర్హులకి పింఛన్లు అందుతూ ఉంది అని చెప్పి భావిస్తున్న ఆ కంప్లైంట్స్ వస్తున్నాయట సర్కార్కి. అందుకని చెప్పి పింఛన్ల తనిఖీ చేయబోతున్నారు. మరీ ముఖ్యంగా వికలాంగులు అండ్ ఇతర కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్లకు ప్రధానంగా తనిఖీ చేయబోతున్నారు రేపు ఎల్లుండి. అయితే ఇక్కడ అదే మండలానికి సంబంధించిన వాళ్ళు కనుక ఉద్యోగస్తులు వెళ్ళి తనిఖీ చేస్తే వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైపోతారు అని చెప్పి భావించిన సర్కారు పెద్దలు ఏం చేశారు? ఇప్పుడు మీ మండలంలో తనిఖీ చేయాలనుకోండి, మీ మండలంలో సిబ్బంది కాకుండా వేరే మండలంలో నుంచి సిబ్బంది రాబోతున్నారు తనిఖీకి. అంటే కుమ్మక్కైపోకుండా మీ మండలంలో ఎవరైనా అనర్హులు పింఛన్లు తీసుకుంటున్నారు అని అటువంటి ఫిర్యాదులు ఏమన్నా అంది ఉన్నాయేమో, రాష్ట్రం అంతా తనిఖీలు చేస్తున్నారు. సో తనిఖీలు చేయడానికి మీ మండలం సిబ్బంది రావట్లేదు, పక్కన వేరే మండలం నుంచి సిబ్బంది వస్తూ ఉన్నారు. మరి 2 రోజుల తనిఖీ తర్వాత ఎంతమంది అనర్హులు ఉన్నారు అని చెప్పి పైకి లిస్ట్ వెళ్తుందో, మరి ఎంతమంది పింఛన్లు తీసేస్తారో చూడాలి.